అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహం నాడు గదరాసుమతి అంటే బిడ్డ పుట్టినప్పుడు ఉండే సంతోషం కంటే పెరిగి ప్రయోజకుడై సమాజం చేత శాష్ గొప్పవాడు అనిపించుకున్నప్పుడు ఆ తండ్రికి అదే సంతోషం ఈరోజు మాకు మాలాంటి వాళ్ళు ఎంతో మందికి వచ్చింది ఎందుకంటే పాలమూరు యూనివర్సిటీ ఉట్టిగా రాలే ఇది ఉద్యమాల బిడ్డ తెలంగాణ ఉద్యమం చేస్తున్న తరుణంలో ఆ రోజు సీమాంధ్ర ప్రాంతంలో యూనివర్సిటీస్ ఉన్నాయి తెలంగాణలో లేవు అని చెప్పి ఆ రోజు ఉద్యమకారులు మేమంతా కూడా కొంతెత్తి ఇది ఒక ఉద్యమంగా తీసుకున్నాం మేము అప్పుడు ఇక్కడ ఇప్పుడున్న అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు యొక్క బాధ్యతలు తీసుకున్నప్పుడు పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని మేమందరం కూడా చేపట్టాం మాకు ఎందుకు యూనివర్సిటీ మా పిల్లలు వలస పోవాల్సిందేనా మా చదువుకున్న వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు వద్దా మేము ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు వెళ్ళాలి మా ఎందుకు ఉండకూడదు యూనివర్సిటీ అని చెప్పి ఆ రోజు చాలా పెద్ద ఎత్తున మేము పోరాటాలు చేసినాం దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మేము ముందుండి నడటం అవన్నీ కూడా ఇప్పుడు గుర్తుకొస్తూ ఉన్నాయి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడినాం ఇక్కడ ఉన్న అప్పుడున్న మంత్రులతో ఎమ్మెల్యేలతో కొట్లాడినాం ఒత్తిడి తెచ్చినాం అల్టిమేట్గా మాతో పాటు చాలా యూనివర్సిటీస్ తెలంగాణలో మహాత్మా గాంధీ శాఖవాహన ఇంకా అనేక యూనివర్సిటీస్తో పాటు మా పాలమూరి విశ్వవిద్యాలయానికి కూడా ఆ రోజు వస్తుంది వేదిక మీద ఉన్న పెద్దలు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు గౌరవ జిల్లా కలెక్టర్ పెద్దలు రవినాయక్ గారు మున్సిపల్ చైర్మన్ మననే ఎన్నికైన ఆనంద్ ఆనందగోడు గారు యాక్టింగ్ రిజిస్టార్ మసూర్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రొఫెసర్స్ స్టూడెంట్స్ రీసెర్చ్ స్కాలర్స్ మీడియా అందరికీ నమస్కారం ఆ రోజు కూడా వచ్చిన జీవోలో కోటివో రెండు కోట్లు శాంక్షన్ చేశారు ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ ఆఫీసర్స్ వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ మళ్ళీ పుట్టినో వన్ పాయింట్ సెవెన్ క్రోర్ తోటి నేమ్ బేంక్ బోర్డులకు కొద్దిగా సాఫ్ చేసి బీసీ గారి కూర్చోబెట్టడానికి టీ కప్పులకు చాయ్ బిస్కెట్లకే సరిపోయేది మళ్ళీ ఒకసారి సంక్షోభం దీన్ని ఎలా అధిగమించాలి ఏంటి అని చెప్పి అప్పుడున్న పెద్దలతో మాట్లాడితే స్టేట్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్ రావాలి సార్ ఎందుకంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ చిన్న యూనివర్సిటీకి వాళ్ళు ఎందుకు గ్రాంట్ ఇస్తారు వాళ్ళ గైడ్ లైన్స్ కానీ వాళ్ళ రిక్వైర్మెంట్స్ కానీ చాలా టఫ్గా ఉంటాయి అప్పుడు మళ్ళీ ఒక ఆలోచన చేసినాం ఖచ్చితంగా సీఎం గారిని తీసుకొని రావాలా ఇక్కడ మీటింగ్ పెట్టించి స్టూడెంట్స్ తోటి మాలాంటి వాళ్ళందరితోటి పొలిటికల్ పార్టీస్ తోటి అప్పుడున్న కాంగ్రెస్ నాయకులతోటి ఒత్తిడి పెంచాలా అప్పుడు మనకు బాలారిస్టాల్ స్టాల్ యూనివర్సిటీ అన్న ఆలోచనతోటి మేమందరం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అప్పుడు డికేఆర్న గారు ఇక్కడ జిల్లాలో మంత్రి వారితో కూడా చెప్తే వారు కూడా అంగీకరించింది కానీ ఎట్లా తీసుకొస్తావు శ్రీనివాస్ ఇక్కడ తెలంగాణ ఉద్యోగం నడుస్తుంది ఎక్కడికి రానివ్వట్లేదు సీఎం గారిని యూనివర్సిటీలకు పోతే ఇంకా ఏమైనా ఉందా అగ్నిగుండం అవుతా ఉన్నాయి యూనివర్సిటీలు వస్తే గొడవ అవుతుంది కదా నా పరువు పోతుంది కదా అంటే ఏం కాదు మేడం నా పిల్లలతో మాట్లాడతా ఉద్యమకారులే కదా నా మాట వింటరు అని చెప్పి యూనివర్సిటీకి వచ్చి కూర్చొని అక్కడ ఉన్న వివిధ సంఘాలు ఆ రోజు ఏబీపీ ఉండే ఎస్ఎఫ్ఐ ఉండే ఎన్ఎస్సిఓ ఉండే ఇంకా కొన్ని సంఘాలు ఉండే ఆ పిల్లల్ని కూర్చోబెట్టిన బాబు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై నాలుగు రోజులు ఉద్యమం చేస్తాం నేను సపోర్ట్ ఇస్తాను కానీ ఒక్క రోజు మీరు కారంలో కూర్చోండి క్యాంపస్లో సీఎం గారు టైం తీసుకుంటా మన డిమాండ్ పెట్టి మనం ఇంత పండు తీసుకొస్తే మీకు భవిష్యత్తు పాలమూరు యూనివర్సిటీకి భవిష్యత్తు అంటే వాళ్ళు ఒప్పుకున్నారు పెద్ద మనసుతో ఎందుకంటే మిగతా ఏ యూనివర్సిటీలో కూడా గవర్నమెంట్ కార్యక్రమం వాళ్ళు సీఎం గారు టౌన్లో కూడా అడుగు పెట్టే పరిస్థితి లేదు అప్పుడు ఎక్కడ కూడా అప్పుడు ప్రపోజల్ అన్నగారికి చెప్పిన నాది బాధ్యత మేడం ఎమ్మెల్యేగా ఇక్కడ ఏం గొడవ లేకుండా మేము ఇక్కడ సభ నిర్వహించుకుంటాం మీరు ఒత్తిడి పెంచండి ఫండ్స్ ఇవ్వండి అంటే వారు కూడా చాలా పెద్ద మనసుతో చూడమ్మారించుకు తీసుకుంటున్నావు నాకు కూడా పొరపోతుంది సీఎం గారి దగ్గర ఏమీ కాదు నేను మా పిల్లలతో మాట్లాడినా వాళ్ళు నాకు సహకారం చేస్తారు అని చెప్పి ఆ రోజు బలవంతంగా మిగతా కాంగ్రెస్ నాయకులతో కూడా మాట్లాడి అప్పుడు ఎమ్మెల్సీ గారు ఉండే పెద్ద జగదీశ్వర్రెడ్డి గారు ఇంకా చాలామంది సీనియర్ నాయకులు ఉండే కాంగ్రెస్ అప్పుడు నేను బీజేపీ ఎమ్మెల్యే సీఎం గారు వచ్చింది ఫోన్ చేసింది స్పెషల్గా మళ్ళా ఎం శ్రీనివాస్ రమ్మంటున్నావు ఇదేమైనా స్కెచ్ చేసావా మీరు అందరు కలిసి అన్న స్కెచ్ లేదం లేదు సార్ మిమ్మల్ని రమ్మని కోరుకుంటున్నారు మా వాళ్ళు అందరూ అని చెప్పి వారిని పంపించి తీసుకొచ్చారు ఏమీ లేకుండా ఇంత కూడా ఒక్క స్లోగన్ ఇవ్వలేదు మన పిల్లలు వాళ్ళు చెప్పేదంతా విన్నారు నేను కూడా డయాస్ మీదనే వారికి చెప్పిన పరిస్థితి యూనివర్సిటీని ఖచ్చితంగా మాకు పద్నాలుగు కోట్లు కావాలి సార్ అని చెప్పి ఆ డయాస్ మీదనే నేను వారిని కోరిన అప్పుడున్న గౌరవ మంత్రి గారు అన్నగారు కూడా కోరిన ఆయన ఏం మాట్లాడాలి హైదరాబాద్ వెళ్ళిపోయినాక తర్వాత అన్నీ చూసుకొని మనం పద్నాలుగు కోట్లు అడిగితే పద్దెనిమిది కోట్లు మనకు ఆ రోజు ఆ రోజు అది వచ్చినందుకు ఊపిరి పెంచుకుంది పాలమూరు యూనివర్సిటీ ఇప్పుడు బీసీ గారు అన్నట్టుగా ఆ బేసిక్ ఫౌండేషన్ ఏదైతే ఉందో యూనివర్సిటీకి కావాల్సినవి అకాడమిక్ బిల్డింగ్స్ కొత్తగా కోర్సెస్ స్టార్ట్ చేయడము తర్వాత ప్లే గ్రౌండ్స్ రోడ్సు ఒక అద్భుతమైన ఒక వాతావరణం కంపౌండ్ వాళ్ళు కూడా లేదప్పుడు తర్వాత కంపౌండ్ వాళ్ళు ఇవన్నీ అయ్యి ఒక రూపానికి ఆ రోజు రావడం జరిగింది అందుకే ఈ పాలమూరి యూనివర్సిటీ మా బిడ్డ మా అందరి బిడ్డ కానీ దాన్ని నెక్స్ట్ లెవెల్కి ఈరోజు నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయిన ఘనత మాత్రం మా వైస్ ఛాన్సలర్ గారిని వారితో పాటు ఇంత పెద్ద ఎత్తున వర్కౌట్ చేసి డాక్యుమెంటేషన్ చేసి అక్కడ పెద్దలను ఒప్పించే కార్యక్రమం చాలా పక్కన పక్కగా చేసిన మా ప్రొఫెసర్స్ది వారి వెనుక ఉన్న స్టాఫ్ది అందరి మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ బీసీ గారు కలుసుకున్నాం ఏది పరిస్థితి యూనివర్సిటీ అంటే వారు చెప్పిం సార్ మేము డాక్యుమెంటేషన్ రెడీ చేసినాము ఢిల్లీ లెవెల్లో ఫైల్ ఉంది నాకు నమ్మకం ఉంది మా వాళ్ళు మంచిగా ప్రిపేర్ చేశారు కానీ దేశంలో ఇన్ని వేల యూనివర్సిటీస్ ఎంతోమంది పెద్దల ఒత్తిళ్లు ఉంటాయి ప్లస్ ఇది బీజేపీ రూల్ స్టేట్ కాదు ఇప్పుడు మీరు కూడా మీ వంతు మీరు చేయాలి అంటే ఇమ్మీడియట్గా ఖచ్చితంగా తేవాల్సిందే అని హగ్రం కట్టుకొని ఢిల్లీకి వెళ్ళాం ఎవరిని కలవాలో వాళ్ళని కలిసినాం వారు చెప్పిన అజ్ఞాత వ్యక్తులను కూడా పర్సనల్గా కలిసినాం వారిని ఒప్పించడం నెక్స్ట్ టైం పెట్టుకోవచ్చు కదా అన్నారు నెక్స్ట్ టైం అంటూ ఉంటుంది సార్ ఒక్కసారి ఛాన్స్ పోతే మళ్ళీ వేరే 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 కోణాలు వస్తాయి మనకి ఇంకొన్ని యూనివర్సిటీస్ ముందుకు వస్తాయి ఇప్పుడు సౌత్లో యూనివర్సిటీస్కి ఇవ్వాలనేది ఒకటి వచ్చింది కాబట్టి మాది పోయింది మా దగ్గర నుంచి సీరియస్ కాంపిటీషన్లో రెండు మూడు యూనివర్సిటీస్ ఏ ఉన్నాయి కాబట్టి అవకాశం ఉంది అంటే లేదు లేదు ట్వంటీ క్రోర్స్ చేద్దామంటే ట్వంటీ క్రోర్స్ కాదు సార్ ఎందుకంటే మేము బ్రీఫింగ్ తీసుకున్నాం మన వైస్ ఛాన్సలర్ గారి దగ్గర నుంచి ఏమి సాధ్యం అనేది గ్రేడ్ ఏ గ్రేడ్ బి హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ కోర్స్ ఇవ్వండి నేను మీకు మాట ఇస్తున్నా రాబోయే ఐదు రోజుల్లో వన్ ఆఫ్ ద బెస్ట్ యూనివర్సిటీస్ ఇన్ తెలంగాణ అండ్ సౌత్ ఇండియా మా పాలమూరు యూనివర్సిటీ వాళ్ళకు అసూడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది సరే మన పాలమూరు విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని రాసింది మన ప్రొఫెసర్స్ వల్ల కష్టం ఫలించాలని రాసిందేమో అల్టిమేట్గా ఆఖరికి డికేఆర్ నగర్ లాంటి వాళ్ళు కిషన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు ఒక టీం వర్క్గా టీం ఎఫర్ట్గా ఈరోజు మన పాలమూరు విశ్వవిద్యాలయం ఈరోజు భారత విశ్వవిద్యాలయ మ్యాప్లో సగర్వంగా హండ్రెడ్ ఫోర్ గ్రాండ్ తీసుకున్న తక్కువ యూనివర్సిటీలో ఒకటిగా నిలిచింది దానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు మన బీసీ గారికి వారి వెంబడి ఉండి ఈ కార్యక్రమాన్ని సబలీకృతం చేసిన వారికి మన అధికార యంత్రాంగానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను కానీ ఇది ఎట్టుకుంటుంది అంటే నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పిన ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను బీజేపీ ఎమ్మెల్యే మనకు సహకరించిన వాళ్ళు కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాంగ్రెస్ మంత్రి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ కాలచక్రం గిరువున ఈ రోజు నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి మనకు సహకారం అందించిన బీజేపీ వాళ్ళు డెమోక్రసీన్ ఆఫ్ పాలిటిక్స్ బట్ వెన్ ఇట్ కమ్స్ When it comes to the development of a university, which is the lifeline of our society, we have to be one. There is no scope for difference. And that is the reason why we have all come together and we remain together. We have a dream, especially myself and our honourable chief minister. We discussed about this many times. We want to make Mahabhud Nagar as an education hub. And we are committed. Wherever I go to the ministers, wherever wherever possibility is there, I don't ask for trains, I don't ask for roads. I ask only for funds for education. <laughs> funds to improve our schools, funds to improve our colleges, funds to improve our degree colleges, and funds to strengthen our vocational training institutes and skill development centers. the good news is.

I have the confidence I will take it to the level of university, skill development university will definitely come to Maybubnagar town in the near future. That is the commitment which we have made to ourselves. And our Honorable CM also is very much interested. First, we are, we are converting the Polytechnic College in Kosigi as an engineering college. Next, Polytechnic College in Maybubnagar also will be upgraded to an engineering college. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది